మనం బ్యాంగిల్స్ అనేవి ఇలా నీట్గా ర్యాప్ చేసుకోవాలండి. చూడండి, ఇలా ఉంటుందన్నమాట. మీకు ఈ నీట్గా ఉంటుందన్నమాట. ర్యాపింగ్ అనేది నీట్గా ఉంటుందండి. మీరు ఇన్కేస్ కింద చూసినా కూడా ఇలానే ఉంటుంది, నీట్గా ఉంటుందన్నమాట. ఇలా మనము రెండు కూడా ర్యాప్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవి మనకి మట్టి బ్యాంగిల్స్ మీదనే నేను థ్రెడ్ ర్యాప్ చేశానండి. మట్టి బ్యాంగిల్స్ అయితే మనకు కొంచెం వెయిటే ఉంటాయన్నమాట. వెయిట్ అనేవి కంపల్సరీగా ఉంటాయి. ఇప్పుడు మనము దీనికి మనము కడా బ్యాంగిల్స్లా ఎలా తయారు చేసుకోవాలనేది మనకి రెండు కాసులు కావాలండి. అలాగే రెండేమో మనకి ఇట్లా రూపులు కావాలి, నాలుగేమో కాసులు కావాలి, రెండేమో అమ్మవారి రూపులు కావాలి, తర్వాత నాలుగైతే కాసులు కావాలండి. మీరు పెద్ద సైజు తీసుకోండి, చిన్న సైజు తీసుకోండి, బాగానే ఉంటుంది. తర్వాత పర్ల్ చైన్ అండి. ఇది వచ్చేసి మనకి పర్ల్ చైన్ అనమాట. పర్ల్ చైన్ లేకపోతే గుండ్ల చైన్ ఉంటుంది కదా, అది తీసుకున్నా బాగానే ఉంటుంది. స్టోన్ చైన్ తీసుకున్నా బాగానే ఉంటుందండి. అది మన ఇష్టం అనమాట. నేనైతే పర్ల్ చైన్ తీసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసరికి కుందన్స్ అనమాట. మనకి ఇవి వచ్చేసి గ్లాసీ కుందన్స్లో డ్రాప్ అనమాట. పింక్ డ్రాప్లో గ్లాసీ కుందన్సే తీసుకుంటున్నానండి. ఇవైతే మనకి కొంచెం షైనింగ్ అనేవి బాగా ఉంటాయి. అలాగే మనం వచ్చేసి గ్రీన్ కూడా తీసుకోవచ్చు అనమాట, మల్టీగా ఉంటుంది. సరే, నేనైతే పింకే తీసుకుంటున్నాను. పింక్ డ్రాప్ షేప్ కుందన్స్ అయితే తీసుకుంటున్నాను, గ్లాసీ కుందన్స్. నెక్స్ట్ వచ్చేసరికి మనకి మల్టీ కలరు క్లిప్ స్టోన్ కూడా కావాలన్నమాట. మల్టీ కలర్ క్లిప్ స్టోన్స్ అనేవి ఫ్లవర్కి మధ్యలో పెట్టుకోవటం కోసము కావాలండి. ఇప్పుడు ఇంతవరకు అయితే సరిపోతుందన్నమాట. వీటితోటి మనము కడా బ్యాంగిల్ అండి, చాలా బాగుంటుందన్నమాట. గోల్డ్ రిప్లికా డిజైన్ అయితే నేను తయారు చేసి చూపిస్తాను. ఫస్ట్ అయితే మనము మీరు B7000 glue అయినా తీసుకోవచ్చు, లేకపోతే ఫ్యాబ్రిక్ గ్లూనైనా తీసుకోవచ్చు. ఈ రెండిట్లలో ఏది తీసుకున్నా కూడా బాగానే ఉంటుంది. ఇప్పుడైతే నేను రెండు తీసుకుంటాను, కాకపోతే ఫస్ట్ అయితే నేను B7000 గ్లూనే యూజ్ చేస్తానండి. ఫస్ట్ మనము అమ్మవారి మనము కాసులు రూపు అయితే అంటించేసుకోవాలి. ఫస్ట్ ఇవి అంటించేసుకుందాము. ఇలా మనము కాసులు రూపు రెండు కూడా అంటించుకోవాలి. కొంచెం గ్యాప్ ఇచ్చి అంటించేసుకోవాలండి. ఫస్ట్ అయితే అమ్మవారిని ఇలా మధ్యలో పెట్టుకోవాలన్నమాట, సెంటర్లో పెట్టి తర్వాత మనము ఈ కాసుకి పక్కన ఉంటుంది కదా, అది అయితే అవసరం లేదండి. దీన్ని ఇలా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా ఇలా నీట్గా రౌండ్గా ఉండేలా చూసుకొని కట్ చేసుకోవాలి. మనము నెక్స్ట్ ఇక్కడ పక్కనే ఇలా ఇలా ఇటు సైడ్ పెట్టుకోవాలి. ఇలా అమ్మవారి కాసుని ఇలా పెట్టుకోవాలండి. రూపు కాసు రెండు కూడా ఇలా పక్క పక్కనే పెట్టుకోవాలి. మీకు ఇలా పెట్టుకోవాలన్నమాట. రెండు పక్క పక్కన పెట్టుకోవాలి. ఇలా గట్టిగా ప్రెస్ చేసుకోవాలండి. తర్వాత వచ్చేసి B7000 glue అయితే మనకి ఇక్కడ కాసు చుట్టూ కూడా మొత్తం కంప్లీట్గా పెట్టేసుకోవాలి. మధ్యలో వదిలేసుకోవాలి అంటే చుట్టూ కాసు పెట్టుకొని మధ్యలో అదే చుట్టూ స్టోన్స్ పెట్టేసి మధ్యలో వదిలేసేయచ్చు. లేదు అంటే మీరు మొత్తం కంప్లీట్గా పెట్టుకున్నా కూడా బాగానే ఉంటుంది. ఇలా మనం కాసుకి గ్లూ అనేది ఫుల్గా అప్లై చేసుకోవాలి. ఇప్పుడు మనము ఈ డ్రాప్ షేప్ కుందన్స్ ఉన్నాయి కదా, ఇలా ఒక ఫ్లవర్ లాగా పెట్టుకోవచ్చండి. కావాలి అంటే మనము లోటస్ డిజైన్ కూడా వేసుకోవచ్చు అనమాట. కాకపోతే అన్ని లోటస్ డిజైన్స్ ఈ మధ్య ఎక్కడ చూసినా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి నేను ఇలా ఫ్లవర్ ప్యాటర్న్ లాగానే తీసుకుంటున్నానండి. గోల్డ్ రిప్లికా అన్నాను కదా, గోల్డ్ దానికి వచ్చేసి యాజ్ టీజ్గా ఇలాగే ఉంటుందన్నమాట. ఇలానే ఈ ఫ్లవర్ ప్యాటర్నే ఉంటుందండి, సేమ్ ఇలాగే ఉంటుంది. మీకు అది కూడా చూపిస్తాను తయారు చేసిన తర్వాత, ఆ పిక్ కూడా చూపిస్తాను. సేమ్ గోల్డ్ రిప్లికా మోడల్ అనమాట. ఇలా ఫ్లవర్ని మనం అడ్జస్ట్ చేసుకోవాలి. మధ్యలో అలా ఫ్లవర్ పెట్టుకొని ఇలా మధ్యలో కాసు లాగా అమ్మవారి రూపు కనిపిస్తుంది కదా, అలా వదిలేసుకున్నా బాగానే ఉంటుందండి. లేదు అంటే మనకి ఇలా మల్టీ కలరు క్లిప్ స్టోన్ అనేది సెంటర్లో ఇలా స్టిక్ చేసుకున్నా కూడా బాగుంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇటువైపు ఫ్లవర్ కూడా అలాగే పెట్టేసుకోవాలి. ఇలా వన్ బై వన్ పెట్టేసుకోవడమే. మన దగ్గర కాసు లేకపోతే మనకి OHP sheet మీద కూడా చేసుకోవచ్చండి. OHP sheet మీద చేసుకొని దాన్ని నీట్గా ఎడ్జ్లు అనేవి కట్ చేసుకొని కూడా పెట్టుకోవచ్చు అనమాట. అలా కూడా బాగానే ఉంటుంది. తర్వాత ఈ మధ్యలో మనం క్లిప్ స్టోన్ అనేది అంటించేసుకోవాలి. లుక్ అయితే ఇలా ఉంటుందండి. ఇప్పుడు మనము ఫ్యాబ్రిక్ గ్లూ అనేది యూజ్ చేస్తున్నాను. B7000 అయినా యూజ్ చేయొచ్చు, కాకపోతే నేను ఇక్కడ ఫ్యాబ్రిక్ గ్లూ అనేది యూజ్ చేస్తున్నాను.
ఇప్పుడు మనము ఈ పర్ల్ చైన్ అనేది నేను 2 స్టెప్స్ అయితే తీసుకుంటున్నానండి. ఒకేసారి పెట్టేస్తున్నాను అనమాట. ఇలా పట్టుకొని రెండింటిని ఒకేసారి పెట్టేస్తున్నా. ఇలా మీకు రెండు ఒక్కసారి పట్టుకొని పెట్టుకోవడం రాకపోతే ఒక్కొక్కటి పెట్టుకోండి, ఒక్కొక్కటి పెట్టుకోండి. సెంటర్లోకి ఉండేలా చూసుకుంటూ ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ పెట్టేసుకోవాలి. రెండు ఒక్కసారి పెట్టుకోవటం రాకపోతే ఒక్కొక్కటి పెట్టేసుకోండి. ఫస్ట్ ఒకటి పెట్టుకున్నాక తర్వాత ఇంకొకటి అట్లా అలా పెట్టుకుంటూ దీన్ని అడ్జస్ట్ చేసుకుంటూ కరెక్ట్గా సెంటర్లోకి ఉండేలాగా చక్కగా ఇలా ఇక్కడికి వచ్చేసరికి కట్ చేసేసుకోవాలి. ఇలా నేను ఒకసారి అంటించిన తర్వాత కూడా మీకు చూపిస్తానండి. ఇది కంప్లీట్గా ఇలా అంటించేసుకున్నాక సమానంగా అయితే ఉంటుందన్నమాట. మనకు కొంచెం కూడా వంకర టింకర లేకుండా ఒకటి పెద్దగా ఒకటి చిన్నగా రాకుండా నీట్గా ఉంటుంది. ఇవి ఇలా సెంటర్కి ఉండేలా చూసుకొని ఇలా ప్రెస్ చేసుకోవాలన్నమాట. మనకి ఇది కంప్లీట్గా స్టిక్ అయిపోతుంది, కింద థ్రెడ్ ఉంది కాబట్టి. ఇప్పుడు మనము కొంచెము ఆ పర్ల్ చైన్ పక్కన ఈ ఫ్లవర్ పక్కన కొంచెం మనకి గ్యాప్ లాగా ఉంటుంది. ఆ గ్యాప్లో వచ్చేసి ఇలా కుందన్స్ పెట్టేసుకుంటే సరిపోతుందండి. మనం కుందన్స్ లేదు అంటే ఏదైనా క్రిస్టల్ పెట్టుకున్న మనకి ఇలా జర్కన్స్ పెట్టినా కూడా షైనింగ్ అనేది బాగుంటుంది అనమాట. లుక్ కోసమే పెడుతున్నానండి. లేదు అంటే ఏదన్నా ఒక గోల్డ్ పూస లాంటిదైనా మనం ఇక్కడ పెట్టుకోవచ్చు. లేదంటే ఒక పర్ల్ ఉన్నా కూడా పర్ల్ అయినా పెట్టుకోవచ్చు అనమాట. ఎలానైనా పెట్టుకోవచ్చు. పెట్టుకున్న తర్వాత లుక్ అనేది ఇలా ఉంటుందండి. చూడండి, ఒక్కసారి అయితే మనము ఇలా ఇలా గట్టిగా ప్రెస్ చేసుకోవాలన్నమాట.
ఇలా ప్రెస్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా 2 బ్యాంగిల్స్ కూడా నేను ఆ చేతికి ఒకటి, ఈ చేతికి ఒకటండి. మనకి మట్టి బ్యాంగిల్ అంటించే దగ్గర నుంచి థ్రెడ్ ర్యాప్ చేసే వరకు, తర్వాత వర్క్ కూడా చేసుకునేంత వరకు ఈ వీడియో అయితే చేసి పెడుతున్నానండి. వెంటనే సింపుల్గా అయిపోయేలా పెట్టాలి అంటే కొంచెం అర్థం కావాలి. ఎవరు అంటే ఇప్పుడు కొత్తగా చూసే వాళ్ళకైతే మనం ఫస్ట్ నుంచి చెప్తేనే అర్థమవుతుందండి. నా వీడియోస్ అనేది ఎప్పటి నుంచో ఫాలో అయ్యే వాళ్ళకైతే మీకు ఇది కొంచెం ఎక్కువగా లెంత్ అనిపిస్తే స్కిప్ చేసి చూడండి. ఇలా ఉంటుందన్నమాట. అసలు చాలా బాగుంటుందండి. ఇది గోల్డ్ రిప్లికా డిజైన్ అనమాట. మట్టి బ్యాంగిల్ మీద ఇలా కాసులతోటి డిజైన్ తయారు చేసుకోవాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి. కాకపోతే ఈరోజు ఇలా కుదిరిందనమాట. నేను వచ్చేసి మీకు ఈ గోల్డ్ రిప్లికా డిజైన్ కూడా చూపిస్తాను. సేమ్ చూడండి, ఇదే డిజైన్ అనమాట. నేను ఇప్పుడు తయారు చేసిన గోల్డ్ రిప్లికా డిజైన్ అనమాట. సేమ్ బ్యాంగిల్స్ అండి, గోల్డ్ రిప్లికా అనమాట. నేను మధ్యలో గ్రీన్ వద్దని పెట్టుకోలేదండి, కావాలని పెట్టుకోలేదనమాట. పింక్ ఫ్లవర్, మనకి అమ్మవారి రూపు అన్నీ కూడా సేమ్ ఒకేలాగా. ఈ సైడ్కి వచ్చేసరికేనేమో నేను గోల్డ్ బాల్ చైన్ వద్దు అని తీసుకోలేదండి. మనకి గోల్డ్ బాల్ చైన్ అనేది ఇలా ఉంటుందన్నమాట. గోల్డ్ బాల్ చైన్ కంటే పర్ల్ అనేది నాకు నచ్చి పెట్టుకున్నాను. దీనికి మనకి గోల్డ్ బాల్ చైన్ అనేది వచ్చిందనమాట. ఎక్కువ స్టెప్సే వచ్చిందండి. నేనేమో 2 స్టెప్స్ చుట్టూ మనకు బ్యాంగిల్ అంటే థ్రెడ్ అనేది మనకి బాగా హైలైట్ అవ్వాలని చెప్పేసి నేను మధ్యలో పర్ల్ చైన్ అనేది పెట్టుకున్నాను. ఇక్కడైతే గుండ్లు అనేవి ఉన్నాయన్నమాట. ఈ గుండ్ల మాల మనము ఏవైనా పెట్టుకోవచ్చు అండి. స్టోన్ చైన్ అయినా పెట్టుకోవచ్చు, ఇలా పర్ల్ అయినా పెట్టుకోవచ్చు, ఎలానైనా కానీ మనము సేమ్ గోల్డ్ రిప్లికా అయితే దించేసామన్నమాట. ఇలా మనకి పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో కూడా ఉంటుంది చూడండి. పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో ఉంటుంది.